ప్లాట్లు ఇచ్చి 72 మందికి ఇల్లు ఇచ్చాను. అంటే దాదాపుగా మీ ఒక్క రాఘవపూర్ గ్రామంలోనే 200 ఇల్లు కట్టించిన నేను. అయినా కూడా అప్పుడప్పుడు నా మీద కోపం, అలుగుతారు, నాకు ఓటేయరు, పనికిరాని ఓటేస్తారు, తర్వాత అవస్థపడతారు. కాబట్టి పని చేసేటోడు ఎవడనే చూడాలి, పని ఎవరు చేస్తారు, ఎవరితో పని అవుతుందని కూడా చూసి ఓటేయాలి. ఆ పూట ఏదో ఇచ్చిందని చెప్పి ఓటేస్తే ఆగమవుతాం. 15 ఏళ్ళు ఆగమైనాం. దయచేసి మీరందరూ కూడా కొంచెం అన్ని విషయాలు జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఈ గ్రామం పైన ప్రత్యేక శ్రద్ధతో ఇప్పుడు నేను చెప్పిన 4 పనులు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళ మా నాయకుల బాధ్యత. ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, రాఘవాపూర్ టు మీదికొండకు బీటీ రోడ్డు, తర్వాత మీదికొండ చెరువుల నుంచి రాఘవపూర్ చెరువులకు నీళ్లు వచ్చేది మీ బాధ్యత. ఒక 5-6 ముందు పడాలి. ఎప్పటికప్పుడు నాతోని ఎవరికి చెప్పించుకోవాలి వాళ్ళకి చెప్పించుకోవాలి, పని చేయించుకోవాలి. నేను రాఘవపూర్లోనే ఉంటా అంటే నేను హనుమకొండలోనే ఉంటా. ఇక మీరు నా దగ్గర రారు, నేను మీ దగ్గర రాను.